Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ వెన్న ఉండలు. పాతకాలపు నాటి బెల్లంతో చేసిన వెన్న ఉండలు, కృష్ణ పౌర్ణమికి చేసే వెన్న ఉండలు ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, క్రిస్పీగా స్వీట్గా. చూడండి ఎంత బాగుందో. రెండు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. బెల్లంతో చేసిన వెన్న ఉండలు. వెన్న ఉండల్లోకైతే నేను చూడండి కప్పు నిండా బియ్య పిండి తీసుకున్నాను. ఈ బియ్య పిండి నేను ఇంట్లో మరాయించుకునేది. బియ్యాన్ని బాగా కడిగి రేషన్ బియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టుకొని బియ్యాన్ని ఆరబెట్టి మిల్లులో ఇచ్చి మరాయించుకున్న పిండి ఇదైతే గిన్నె నిండుగా అయితే తీసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోకైతే నేను ఇంట్లో మనం చేసుకున్న వెన్న ఇంట్లో చేసుకుంటాం కదా, పెరుగు పేరబెట్టుకుని ఆ వెన్న నేను మజ్జిగ చిలికినప్పుడు కొద్దిగా అయితే తీసి పెట్టాను. ఇందులోకి కొద్దిగా అయితే పాలు అయితే కావాలి, మంచి చిక్కటి పాలు తీసుకోవాలి. కాచిన పాలు కాదు ఇవి, కాచకుండా ఉండే పచ్చి పాలు అనమాట. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని మనం ఇందులోకి ఈ బియ్య పిండిని ఈ పళ్ళెంలోకి వేసేసుకుందాం. బియ్య పిండి అంతా వేసేసుకుంటున్నాను. కొద్దిగా చిటికెడంతా సాల్ట్ వేసుకుంటున్నాను చూడండి, చాలా కొద్దిగా, ఎందుకంటే మనం ఏ స్వీట్ చేసినా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఒక పించ్ అంటారు కదా, అంత అయితే వేసాను. ఇప్పుడు ఇందులోకి మనం బటర్ అయితే నేను ఇదంతా వేయడం లేదు. ఈ పిండి వచ్చేసి ఒక కాలు కిలో పైనే ఉంది, ఎక్కువే ఉంది. నేను కప్పు నిండా తీసుకున్నాను కాబట్టి గ్రాము ఎంత ఉందో నాకైతే తెలియదు అనమాట. ఇప్పుడైతే నేను ఇందులోకి సరిపడా చూడండి ఒక రెండు స్పూన్లు, పెద్ద స్పూన్ నిండా రెండు స్పూన్లు అయితే వెన్న అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ వెన్నని మనం పిండిలో బాగా కలిసేటట్టు అంతా కలిపేసేసుకుందాం. బాగా వెన్న పిండిలోకి బాగా కలిసిపోవాలి, అప్పుడే బాగుంటుంది. మనం మరాయించుకున్నా కూడా పిండిని ఒకసారి జల్లించుకోవాలి. నేను జల్లించుకొని తీసుకున్నాను. అంతా ఒకసారి బాగా కలిసేటట్టు వెన్న అంతా పిండిలోకి బాగా ఇలా కలుపుకుందాం. ఇలా కనుక అన్నామంటే పిండి అంతా వెన్నంతా పిండిలోకి బాగా కలిసిపోతుంది. అంత ఈ విధంగా అయితే రబ్ చేసుకుంటూ కలుపుకుందాం. నేను ఇంకా కొద్దిగా ఒక స్పూన్ అయితే వెన్న వేసుకుంటున్నాను, ఎందుకంటే కొద్దిగా పొడి పొడిగా ఉంది పిండి, చాలలేదు, అందుకని మళ్ళీ కొద్దిగా అయితే వెన్న వేసుకున్నాను. ఇప్పుడు ఈ వెన్న కూడా అంత బాగా కలిసేటట్టు బాగా రబ్ చేసుకుంటూ కలుపుకుందాం. చూడండి అంత అయితే బాగా ఇలా కలిపేసాను. ఇలా పట్టుకుంటే మనకు ఉండలా వస్తుంది. ఇలా వస్తే సరిపోతుంది. మీకు ఇంట్లో బటర్ కనుక లేకపోతే బయటదైనా వాడుకోవచ్చు. అన్సాల్టెడ్ బటర్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి, సాల్ట్ బటర్ బటర్ కాకుండా. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొద్ది కొద్దిగా పాలు పోసుకొని బాగా మనకి చపాతీ పిండి మనం ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా తిక్కుగా ఉండే పాలు తీసుకోవాలి. చూడండి ఇవైతే గేదె పాలు ఎంత తిక్కుగా ఉన్నాయో. కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ అన్నీ ఒకసారి పోసుకోకుండా మళ్ళీ ఎక్కువ లూజ్గా అవ్వకూడదు, గట్టిగా వచ్చే వరకు కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకుందాం. బటర్ వేసాను కదా, మంచి స్మెల్ వస్తుంది. వెన్న వెన్న ఉండాలంటే వెన్నతో చేసుకుంటేనే బాగుంటుంది. బాగా అంతా ఇలా కలిసేటట్టు బాగా కలిపేసుకుందాము. ఇంకా కొద్దిగా పాలు అయితే పోసుకుందాము.
చూడండి, పిండి అయితే ఇంకా పొడి పొడిగా ఉంది కదా, కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, పిండి అయితే కొద్దిగా గట్టిగా వచ్చింది కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. నాకు గ్లాస్ పాలు కూడా పట్టలేదు, ఇంకా కొద్దిగా అయితే మిగిలి చేసేసాను. ఇలా ఉన్న ఈ పిండిని బాగా మనం ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకుంటే పిండి చాలా బాగా స్మూత్గా వస్తుంది. అప్పుడే మనకి మనము ఉండలు చేసుకుంటాం కదా వెన్న ఉండలు, అప్పుడు పగులు లేకుండా బాగా వస్తుంది. మనం బాగా ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం కలుపుకోకపోతే క్రాక్ వచ్చేస్తుంది వెన్న ఉండలు అయితే. అప్పుడు మనకి వెన్న ఉండలు ఆయిల్లో వేసినప్పుడు పేలిపోతాయి అన్నమాట. అందుకని మనం ఇలా చూడండి, ఇలా బాగా మనకి స్మూత్గా వచ్చే వరకు బాగా ఇలా రబ్ చేసుకుంటూ అరచేతులతో ఇలా నొక్కుకుంటూ కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇదే విధంగా కలుపుకుందాం. చూడండి, ఇందాకంటే ఎంత బాగా వచ్చిందో. ఇలా స్మూత్గా రావాలి పిండి. ఎంత స్మూత్గా వచ్చిందో చూడండి. ఏ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు అంతా బాగా ఇలా దగ్గరికి తీసుకొని ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా చేసుకోవాలి. ఎంత స్మూత్గా వచ్చిందో చూడండి. ఇలా నొక్కితే ఇలా వేలు వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు పిండిని. ఇప్పుడు మనం ఆరిపోకుండా కొద్దిగా పిండిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని మిగతా పిండిని గట్టిగా ఆరిపోకుండా ఇలాంటి బౌల్తో మూత వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఈ పిండిని మనం ఇంకొక బౌల్లోకి తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ మనము వెన్న ఉండలు అయితే చేసుకోవాలి. క్రాక్ లేకుండా రౌండ్గా ఇలా చేసుకోవాలి. క్రాకులు ఉంటే మాత్రం పేలిపోతుంది. నేను ఇదివరకు కూడా చేశాను అంటారు, కానీ నాకైతే ఎప్పుడు పేలిపోలేదు ఫ్రెండ్స్, బాగానే వచ్చాయి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి క్రాక్ లేకుండా. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఈ విధంగా అయితే చేసుకోవాలి. అన్ని ఇందులోకి వేసేసుకుందాము. చేసుకొని మరి ఎక్కువ పెద్దవి కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి, ఎక్కువ చిన్నవి కూడా కాకుండా. ఇంకొకరి సహాయం తీసుకుంటే తొందరగా అయిపోతుంది. నేనైతే చూడండి ఇలా మీడియం సైజ్ అయితే చేసుకున్నాను. అన్ని ఉండలు అయితే ఇదే విధంగా అయితే చేసుకుందాము. ఇవి కూడా ఆరిపోకుండా మనము ఒక ప్లేట్తో మూత వేసుకుంటూ చేసుకోవాలి అన్నీ. ఇప్పుడైతే అన్నీ మనం వెన్న ఉండలు చేసేసుకుందాం. ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండలు చేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే ఉండలు పడుతూ నేను మూత వేసి పెట్టాను, ఎందుకంటే ఆరిపోకూడదు. ఎంత బాగా అయితే వచ్చాయో చూడండి, ఒక్క క్రాక్ కూడా లేదు. ఎంత బాగా నీట్గా వచ్చాయో. ఈ విధంగా అయితే రావాలి. అన్నీ చేసి పెట్టేసేసాను. ఒకసారిగా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ కూడా పెట్టేశాను. ఇప్పుడు ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కూడా పెట్టేసాను. ఇప్పుడు మనం ఒకటి వేసి చూద్దాం. చూడండి, ఇలా నెమ్మదిగా బబుల్స్ రావాలి, ఎక్కువ అయితే హీట్ అవ్వకూడదు. ఇప్పుడు అన్నీ మనం కొద్ది కొద్దిగా ఇందులోకి వేసేసుకుందాం. ఎక్కువ హీట్లో ఉంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపలైతే పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. అందుకని చూడండి ఇలా లైట్గా బబుల్స్ రావాలి. ఇప్పుడు కొన్ని కొద్ది కొద్దిగా వేసుకుందాం. చూడండి, ఇప్పుడు కొన్ని అయితే వేసుకుంటున్నాను.
కొన్ని అయితే తీసి పెట్టేశాను. ఇప్పుడు నెమ్మదిగా ఎంతసేపు మనం ఇంతలేక కలపకూడదు, కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాము. ఇప్పుడైతే మనం ఎక్కువ కదిపితే మనకి అన్నీ విరిగిపోతాయి. కదపకుండా కాసేపు ఫ్రై అవనిద్దాం. అన్నీ వేసిన తర్వాత ఒకసారి మనం ఇలా తిప్పుకుందాము. అన్నీ లూజ్ అయిపోతుంది. ఇప్పుడైతే మనం కదపకూడదు, నెమ్మదిగా వదిలేద్దాము. బాగా మనకి అవే బబుల్స్ అన్నీ అణిగిపోయే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, నెమ్మదిగా బబుల్స్ రావాలి. ఇప్పుడైతే నేను కదపటం లేదు, కాసేపు అలాగే వదిలేద్దాం. చూడండి, కాసేపటికైతే కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత మనం కదుపుకోవాలి. ఇప్పుడు అన్నీ అన్ని వైపులా కాలేటట్టు అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపల ఫ్రై అయిపోతాయి. అన్నీ ఇదే విధంగా కలుపుకుంటూ ఒకే లెవెల్లో ఫ్రై అయ్యే వరకు కదుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. చూడండి, ఎంత మంచి కలర్ అయితే వచ్చింది. ఇప్పుడైతే మనం తీసేసుకోవచ్చు. ఇలా మంచి కలర్ రావాలి. చూడండి, సౌండ్ చూడండి ఎంత బాగుందో, క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ స్పూన్ తీసేసి మనం పెద్ద గింటి పెట్టుకొని ఇవన్నీ తీసేద్దాం. ఇలాంటి మంచి కలర్ అయితే రావాలి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలరు. చూడండి, ఇక్కడ చూపించాను కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. బబుల్స్ కూడా కొద్దిగా ఆగిపోయాయి కదా. ఇప్పుడు మనము అన్నీ తీసుకొని ఇంకొక పల్లెల్లోకి వేసుకుందాం. అన్నీ చూడండి ఈక్వల్గా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు మనం అన్నీ తీసుకొని పళ్ళెంలో వేసేసుకుందాం. అన్నీ అయితే తీసేసాను. ఇంకా మనం మిగతా తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ రెండు ట్రిప్పులు అయితే బాగా ఫ్రై చేసేసాను. ఎంత బాగా వచ్చాయో సౌండ్ చూడండి ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకైతే నేను ఈ కప్పు నుండి అయితే బెల్లం తీసుకొని బాగా ఇలా తురుముకొని ఉంచుకున్నాను. ఇప్పుడు బెల్లాన్ని మనం పాకం పట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి బెల్లం అంతా ఇందులోకి వేసేసుకుందాం. వేసేసుకొని ఇందులోకి ఒక హాఫ్ అయితే వాటర్ పోసుకుందాం. ఎక్కువ కూడా పోసుకోకూడదు, మళ్ళీ లేట్ అయిపోతుంది. ఈ విధంగా కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది. తిప్పుకుంటూ మంచి మనకి ముదురు పాకం వచ్చే వరకు పాకం పట్టుకుందాం. చూడండి, బెల్లం అయితే బాగా ఉడికిపోయింది. పాకం అయితే ఇంకా రాలేదు. ఒక ఫైవ్ మినిట్స్కే పాకం వచ్చేస్తుంది. చూడండి, బెల్లం అయితే బాగా కరిగిపోయి కొద్దిగా తిక్కుగా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇలాంటి ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని చూసుకోవాలి. ఇంకైతే మనకు పాకం అయితే రాలేదు. చూడండి, మనకు ముద్ద పాకం రావాలి తీస్తే చేతులోకి. ఇంకైతే రాలేదు. ఇంకాసేపు ఉడకనిద్దాం. చూడండి, ఇందాకటికంటే ఇప్పుడు ఇంకా బాగా గట్టి పాకం వచ్చింది కదా. ఇప్పుడు ఇంకొద్దిగా మళ్ళీ మనం వాటర్లో వేసుకొని చూసుకుందాం. ఇలా తిక్కుగా రావాలి. ఇక్కడ చూపించిన విధంగా ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచుకుంటే మనకి తెలిసిపోతుంది.
చూడండి చేతికి ఎంత బాగా వచ్చిందో. ఇలా గట్టి పాకం ఉండగా రావాలి. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే కట్టేసుకుందాం. కట్టేసుకొని ఇప్పుడు మనం వెన్న ఉండల్లోకి పాకాన్ని పోసేసుకుందాం. మనం పాకం వచ్చేసి వెన్న ఉండల్లోకి వేసుకోవాలి, గిన్నెలోకి అయితే వేసుకోకూడదు, మళ్ళీ మెత్తబడిపోతాయి ఎక్కువ ఈట్లో కనుక ఉంటే. ఇప్పుడు ఈ పాకాన్ని అంతా ఇందులోకి వేసేసుకుందాం. వేసేసుకొని చల్లారే వరకు బాగా అయితే తిప్పుకోవాలి. అంతా వేసేసి కొద్దిగా యాలక్కల పొడి వేద్దాం. చూడండి అంత పాకం అయితే పోసేసాను. మనమైతే ఉండలు ఇందులో వేసుకోకూడదు, వేడికి మెత్తబడిపోతాయి. నేనైతే ఇలాగే చేస్తాను. ఇప్పుడైతే ఇందులోకి మనం ఫ్రెష్గా దంచుకుని యాలక్కల పొడి వేసుకొని, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు అన్నీ బాగా కలిసేటట్టు మనం బాగా తిప్పుకుంటూ ఉంటే ఈ పాకం అంతా వెన్నుండలుగా బాగా కలిసిపోతుంది. అంత అయితే బాగా తిప్పేసుకుందాం. తొందరగానే ఆరిపోతుంది. చూడండి ఎంత బాగా అయితే కరెక్ట్గా సరిపోయిందో. మళ్ళీ మనకి ఎక్స్ట్రా వేసుకున్నా కూడా ఎక్కువ అయిపోతుంది. పాకము కరెక్ట్గా ఈ విధంగా అయితే ఉండాలి. ఒక కప్పుకి వచ్చేసి నేను పావు కప్పు బెల్లం వేసాను. పావు కప్పు కంటే కొద్దిగా ఎక్స్ట్రా వేసాను. చూడండి ఎంత బాగా అయితే సరిపోయిందో. కరెక్ట్గా అన్నీ కలిసేటట్టు ఇదే విధంగా కలిపేసుకుందాం. మనకు ఆరేకుందా ఆరేకుందా అన్ని విడివిడిగా వచ్చేస్తుంది అన్నీ. చూడండి ఎంత బాగా కరెక్ట్గా సరిపోయిందో. విడిగా విడిగా వచ్చేటట్టు బాగా ఇలా కదుపుకుంటూ ఉండాలి. చూడండి ఇంకా కొద్దిగా బాగా అయితే మనకి చల్లగా ఆరిపోయే కొంది వచ్చేస్తుంది. పాకం అయితే బాగా పట్టేసింది. ఇంకొక స్పూన్ అయితే తీసేసి వేరే స్పూన్ అయితే పెట్టేశాను. ఒక ఫైవ్ మినిట్స్కి అంత బాగా మనకు పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇదే విధంగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఒకటికొకటి అంటుకోబోతుంది. అంటుకోబోకుండా ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకు విడివిడిగా వచ్చేస్తుంది. చూడండి ఫైవ్ మినిట్స్ కనుక ఈ విధంగా మనం తిప్పుకుంటూ ఉంటే ఆరిపోయి ఈ విధంగా పాకం అంతా గట్టి పడిపోతుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో. గాలికి కనుక పెట్టామంటే గట్టిగా బాగా ఆరిపోతుంది. ఒక డబ్బాలా కనుక వేసి పెట్టామంటే ఒక వారం పైనే ఉంటుంది, నిల్వ ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. అయిపోయాయి బెల్లపు వెన్న ఉండలు అయితే. చూడండి ఎంత బాగుందో. కృష్ణ పౌర్ణమి త్వరలోనే ఉంది కదా, ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో, చాలా బాగుంటుంది. స్వీట్గా లోపల క్రంచీగా భలే రుచిగా ఉంటాయి. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీకు ఇంకా మన రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. Bye, thank you for watching.